శ్రీకైవల్య పదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. పోతన భాగవతము సరళగద్యానువాద సహితము దశమ స్కంధము రెండవ భాగం. వ్రేపల్లెలో నందుడు తనకు కొడుకు పుట్టాడని విని మహానందం పొందాడు. సమర్థులు, వేదం తెలిసిన వారు అయిన బ్రాహ్మణులను పిలిపించాడు. తాను స్నానం చేసి శుచి అయి అలంకరించుకున్నాడు. బ్రాహ్మణుల చేత స్వస్తివాచకాలు, శుభాశీస్సులు, పుణ్యాహవాచనాలు చేయించాడు. బాలునికి పుట్టినప్పుడు చేయవలసిన శుభకర్మలు చేయించాడు. పితృదేవతలకు తృప్తిగా పూజలు చేశాడు. రెండు లక్షల పాడి ఆవులను ఆభరణాలతో అలంకరించి దూడలతో సహా బ్రాహ్మణులకు దానం చేశాడు. బంగారు చెంబులు, ఆభరణాలు, నూతన వస్త్రాలు సమర్పించాడు. పెద్ద కొండల వంటి నువ్వుల రాసులను కూడా బ్రాహ్మణులకు దానం చేశాడు. ఆ బ్రాహ్మణులందరూ ఈ నందగోప కుమారుడు సమస్త సంపదలతో తులతూగుతూ శత్రువీరులను జయించి దీర్ఘాయుష్మంతుడు కాగలడు అని దీవించారు. రేపల్లెలో దుందుబులు మ్రోగించారు. గాయకులు ఆనందంతో పాటలు పాడారు. గొల్ల నాయకుల ఇండ్ల వాకిళ్లు చిగురుటాకుల తోరణాలతో ఇంపుగొలిపినవి. గోపకులందరూ తమ పశువుల శరీరాలకు పసుపు నూనె కలిపి పట్టించారు. పశువులు బంగారు రంగు నెమలిపించములలాగున పచ్చని పసిమి రంగుతో వెలుగొందుతూ మందలలో చంగనాలు వేశాయి. బాలుడు పుట్టిన శుభవేళ ఆ మందలలో లేగదూడలు చంగనాలు వేశాయి. పోతరించిన వృషభాలు ఉత్సాహంతో ఖణిల్లుమని రంకెలు వేశాయి. ఆవులు పుష్కలంగా పాలను వర్షించాయి. నందుడు ఆ సమయంలో తృప్తిగా దానాలు చేశాడు. ప్రతిదినము వచ్చే పుణ్యకథలు వినిపించే బ్రాహ్మణులకు, స్తోత్రపాఠాలు చేసే వందిమాగదులకు మొదలైన జనాలకు అందరికీ అడగకముందే గోవులను, ధనాన్ని కొల్లలుగా దానములు చేశాడు. ఆ బాలును చూచి గోపకులందరూ ఆనందముతో పొంగిపోయారు. ఉత్సాహంతో చెలరేగి నేతులను, పెరుగులను, పాలను, నీళ్లను, వెన్నను ఒకరిపై ఒకరు చిమ్ముకుంటూ, ఒకరిపై ఒకరు చలోక్తులు విసురుకుంటూ వసంతోత్సవం జరుపుకున్నారు. ఏమి నోము ఫలమో ఇంత ప్రొద్దక వార్త వింటి మబలలార వీనులలరా, మన యశోద చిన్ని మగవానిగనెనట చూచివత్తమమ్మ సుదతులారా. గోప యువతులు కూడా ఏనాడు నోచిన నోముల ఫలమో గాని పొద్దునే లేస్తూనే శుభవార్త చెవులారా విన్నాము. మన యశోదమ్మ చిన్ని పాపడిని కన్నదట, చూచివద్దాము రండమ్మ అని ఒకరినొకరు నిద్రల నుండి లేపారు.
గోపికలు సహజంగానే సున్నిత హృదయాలు కలవారు. ఈ వార్త వినేసరికి తొందర ఎక్కువైంది. అపూర్వంగా అలంకారాలు చేసుకుని ఇళ్ల నుండి బయలుదేరారు. గోపికలు చిన్ని కృష్ణుని చూచి చాలా సంతోషించారు. తాము తెచ్చిన కానుకలు ఇచ్చారు. పాపనికి నూనెదల ఎంటి పసుపు పూసి బోరుకాడించి హరిరక్ష పొమ్మటంచు జలములొక కొన్ని చుట్టిరాజిల్లి తొట్ల నునిచి దీవించి పాడిరి అయ్యువిదలెల్ల. గోపికలందరూ కలిసి ఆ బాలునికి తల నూనె అంటి శరీరానికి పసుపు పూశారు. శుభ్రంగా స్నానం చేయించారు. చివరిగా ఇదే నీకు శ్రీరామ రక్ష అని కొన్ని నీళ్లు చుట్టూ తిప్పి చల్లారు. తొట్టెలో పడుకోబెట్టి దీవించారు. జోజో కమలదళేక్షణ, జోజో మృగరాజ మధ్య, జోజో Krishna, జోజో పల్లవ కరపద, జోజో పూర్ణేందువదన, జోజో ఎనుచున్ అంటూ పాటలు పాడారు. పలు తోయంబుల జగముల పలు తోయములందు ముంచి భాసిల్లెడి ఆ పలుతోయగాడు వల్లవలలనాకర తోయముల జలంగుచు దడియున్. ప్రళయ సమయంలో ఎన్నో రకాల జగత్తులను నీటిలో ముంచివేసి తాను ప్రకాశిస్తూ ఉండే ఆ మాయలాడు గోపికల చేతుల్లో జలకాలాడుతూ కేరింతలు కొడుతూ ఆడుకున్నాడు. లోకములు నిదురవోవగా జోకొట్టుచు నిదురవోని శుభగుడు రమణుల్ చోగొట్టిపాడ నిదురంగైకొను క్రియ ఊరకుండె కను దెరవకయున్. లోకాలన్నింటినీ జోకొట్టి నిదురపుచ్చుతూ తాను మాత్రం మెలకువగానే ఉండే ఆ అందగాడు గోపికలు జోకొట్టుతూ ఉంటే నిదురపోయినట్లు కనులు తెరవకుండా కదలకుండా పడుకున్నాడు. ఏ పాములెరుగక ఏ పారుమేటికి పసుల కాపరి ఇంట పాము గలిగే, ఏ కర్మములు లేక ఎనయు నెక్కటికిని జాతకర్మంబులు సంభవించే, ఏ తల్లి చనుబాలు నెరుగని ప్రోడ యశోద చన్నుల పాల చొరవ నెరిగే, ఏ హాని వృద్ధులు నెరగని బ్రహ్మంబు పొదిగిటిలో వృద్ధి బొందజొచ్చే, ఏ తపములనైన నిలిమి పండని పంట వల్లవీ జనముల వాడబండే, ఏ చదువులనైన నిట్టిట్టిదనరాని వ్యర్థమవయవముల అందముందే. కష్టాలు అనేవి ఎరుగని మహాత్మునికి పశువుల కాపరుల ఇంట బాధలలో పెరగవలసిన స్థితి కలిగింది. కర్మములు అనేవి లేకుండా తానొక్కడే ప్రకాశించే విష్ణువు జాతకర్మలు చేయించుకున్నాడు. తానే జగత్తుకు తల్లి తండ్రి అయి తల్లిపాలు అనేవి ఎరగనివాడు యశోదాదేవి చనుబాల రుచి మరిగాడు. పెరుగుట తరుగుట అనేవి ఎరగని పరబ్రహ్మము ఈనాడు యశోదమ్మ ఒడిలో పెరగసాగాడు. ఎన్ని తపస్సులు చేసినా పండని బంగారు పంట నేడు గోపకుల రేపల్లెవాడలలో కన్నుల పండువగా పండింది. ఎన్ని శాస్త్రాలు చదువుకున్నా ఇలా ఉంటుంది అని తెలియరాని ఆ పరమార్థం అందాలు చిందే ఆ బాలుని అవయవాలన్నింటిలోనూ అభివ్యక్తం కాసాగింది.
చేయువుల్ సేయుతరిన్ విధాత కరణింజెన్నొందు సంతోష దృష్టియుతుండై నగుచున్ జనార్దనుని మార్కింబల్చు రోషించియున్న ఎడన్ రుద్రుని భంగినొప్పును సుఖానందంబునంబొంది తన్మయుడై బ్రహ్మము భాతి బాలుడమరున్ బాహుళ్య బాల్యంబునన్. ఆ చిన్ని కృష్ణుడు బాల్య చేష్టలు చేస్తూ కొత్త కొత్త లీలలు ప్రకటించేటప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వలె వెలుగొందుతాడు. సంతోషం నిండిన చూపులతో నవ్వుతూ ఉన్నప్పుడు విష్ణువు వలె కనిపిస్తాడు. కోపం వచ్చి రోషం తెచ్చుకున్న సమయంలో రుద్రుని వలె భయం గొలుపుతాడు. సుఖంతో ఆనందంతో తన్మయుడై ఉన్న సమయంలో పరబ్రహ్మములాగా గోచరిస్తాడు. ఈ విధంగా ఎన్నో రీతులతో బాలకృష్ణుని బాల్యం గడుస్తూ ఉన్నది. ఒకనాడు నందుడు ఆలమందలను వ్రేపలను రక్షించడానికి నిపుణులైన గోపకులను నియమించి తాను మధురా నగరానికి వెళ్ళి ఏటేటా చెల్లించవలసిన పన్నులను కంసునికి సమర్పించాడు. వాని వద్ద సెలవు తీసుకొని వసుదేవుని ఇంటికి వెళ్ళాడు. ఎంతో గౌరవంతో అతన్ని దర్శనం చేసుకున్నాడు. నందుని చూడగానే వసుదేవుడు ఆనందాశ్రువులతో చేతులు సాచి కౌగలించుకున్నాడు. ప్రాణం లేని కళేబరానికి ప్రాణాలు వచ్చినట్లు అతనిని చూడగానే ప్రాణాలు లేచి వచ్చాయి. ఆ విధంగా నందుని కౌగలించుకుని సుఖాసీనుణ్ణి చేశాడు. అప్పుడు వసుదేవునికి తన కుమారుని పైన ప్రేమ పొంగి వచ్చింది. మిత్రమా, సంతానం లేదని ఎన్నో ఏండ్ల నుంచి తీరని చింతతో చిరికి చిక్కిపోయిన నీకు ఈనాటికి సంతతి కలిగింది. ఎంత అదృష్టవంతుడవు! నిజానికి సంతానం లేని వానికి సౌభాగ్యాలెక్కడివి? ఇన్నాళ్లకు నిన్ను చూశాను, ఇప్పుడు బ్రతికాను. నా ఆపదలన్నీ గడిచినట్లు అనిపిస్తూ ఉన్నది. కార్యనిర్వహణలో ఏమాత్రము భేదభావం చూపని స్నేహితుణ్ణి చూడటం అంటే చచ్చినవాడు మళ్ళీ పుట్టడమే కదా. మిత్రమా, మీ ఆవులన్నీ చక్కగా పాలిస్తున్నాయా? ఏ అంటురోగాలు లేవు కదా? మీ గోప పల్లెలన్నీ వృద్ధి పొందుతున్నాయా? తన పుత్రులు మిత్రులు మొదలైన వారిని సంతృప్తిపరచకుండా, వారి క్షేమం చూడకుండా వారు క్షీణించి నశించిపోయేటట్లుగా ప్రవర్తించే గృహస్థు పోషణతో ఉన్నవారికి ఏమాత్రము సంతోషం ఉండదు కదా. నందా, నీవు నీ భార్య ప్రేమగా చూస్తూ ఉంటే యశోద వద్ద నా కొడుకు ఆనందంగా ఉన్నాడా? వసుదేవుని మాటలకు నందుడు, వసుదేవా, నీ కొడుకులందరినీ పుట్టిన వెంటనే కంసుడు వధించాడు. పాపం, చివరికి మీ కూతురు కూడా హింసించబోతే ఆ పాప ఆకాశానికి ఎగిరిపోయింది. మొత్తం మీద నీకు బిడ్డలు లేకుండా పోయారు. జగత్తు అంతా దైవాధీనం కదా. ఈ సంగతి తెలిసినవాడు ఆపదలు వచ్చినప్పుడు దుఃఖపడతాడా? కనుక ఊరడిల్లము, నా కొడుకునే నీ కొడుకు అనుకో అన్నాడు. అప్పుడు వసుదేవుడు నందునితో ఇలా అన్నాడు.
కంసునికి పన్నులు చెల్లించావు, మమ్మల్ని చూచావు, మేము నిన్ను చూశాము, మంచిది. గోకులంలో ఉత్పాతాలు సంభవించే సూచనలున్నాయి, ముందు జాగ్రత్త పడవలసి ఉంది, వెంటనే బయలుదేరు అన్నాడు వసుదేవుడు. వసుదేవుడు నందునికి వీడ్కోలు చెప్పాడు. వేగంగా పోయే గిత్తలను పూంచిన బండ్లు ఎక్కి గోపకులతో కలిసి నందుడు పల్లెలకు ప్రయాణమై వెళ్ళారు. నందుడు ఎదుట స్పష్టమైన ఉత్పాతాలు చూచాడు. వసుదేవుడు చెప్పిన మాటలు తప్పవేమో అనుకుంటూ వేగంగా ప్రయాణం సాగించాడు. ఇలా ఉండగా కంసుడు ప్రేరేపించిన పూతన అనే రాక్షసి శిశువులను చంపడంలో ఆరితేరినది. అది పల్లెలు, గొల్లపల్లెలు, పట్టణాల్లో కూడా పాపలు కనిపించినా చంపివేస్తూ వెళుతూ ఉంది. ఎవరి పేరు వింటే సర్వ భయాలు పోతాయో అటువంటి పరమాత్ముడు పాపడుగా అవతరించి ఉన్న నందుని వ్రేపల్లెకు ఆకాశ మార్గాన వచ్చింది. అది మాయావిని, కామరూపిణి గనుక మాయతో వ్రేపల్లెలో ప్రవేశించింది. ఎవరి కంట పడకుండా ఇల్లిల్లు తిరిగింది. నందుని ఇంటిలో బాలుని ఏడుపు విని సంతోషంతో అందమైన యువతి వేషం ధరించింది. రాక్షసి పూతన అందమైన యువతి వలె రూపం ధరించి కృష్ణుని ఇంటికి బయలుదేరింది. కృష్ణుని ఇంటిలో అడుగు పెడుతున్న ఆ సమయంలో గోపికలందరూ ఆమెను చూసి, సిరిమమ్మున్ బ్రతుకంగజూచు కొరకై శృంగార వేషంబుతో నరుదేనోపు నటంచు గోపికల్ జిహ్వల్ రాక మోహించి తత్పరలై చూడ లతాంగివోయి కనియం పర్యంక మధ్యంబునంబరు భస్మానల తేజు దుర్జనవధ ప్రారంభకున్ డింభకున్. పూతన లోపలికి వెడుతూ ఉంటే గోపికలందరూ ఏమి మాట్లాడడానికి నోరు రాక మైకంలో ఉన్నట్లు నిలబడిపోయారు. మమ్మల్ని అందరినీ బ్రతికించడానికి లక్ష్మీదేవి శృంగార వేషంతో వచ్చిందో ఏమో అని భ్రాంతిపడి తదేక దృష్టితో చూస్తూ ఉండిపోయారు. పూతన సరాసరి వెళ్ళి మంచం మధ్యలో ఉన్న పరాత్పరుడైన కృష్ణుని చూచింది. అతడు నివురు గప్పిన నిప్పులాగా ఉండడం చేత అది నిప్పు అని, తాకితే కాలుతుందని ఆమెకు తెలియడం లేదు. ఆ మాయా శిశువు దుష్టులను చంపడం ప్రారంభిస్తున్నాడని ఇంకా ఆమెకు తెలియదు. ఆ లోకేశ్వరుడా చరాచర విభుండు ఆ బాల గోపాలుడు ఆ బాలధ్వంసిని గొంటు గంటిడి వెసన్ బాలెంత చందంబునం బాలిండ్లన్ విసమూని వచ్చుట మదిన్ భావించి లో నవ్వుచున్ కాలుంగేలు నిరంగకున్న కరణిం కన్మోడ్చి గుర్వెట్టగన్.
కృష్ణుని వద్దకు పూతన వస్తూ ఉంది. అతడు చరాచర జగత్తుకు ప్రభువైనవాడు, లోకాలకన్నింటికీ ఈశ్వరుడు, గోపాల బాలుని రూపం ధరించినవాడు. అతడు ఆ బాల హంతకురాలని చూచాడు. క్రూరత్వంతో నిండిపోయి బాలెంతరాలి వేషంలో పాలిండ్లలో విషం ధరించి వస్తున్నదని గ్రహించాడు. లోపల నవ్వుకున్నాడు. కాలు ఏదో చేయి ఏదో ఎరుగకుండా నిదురపోతున్నట్లు గుర్రు పెట్టసాగాడు. ఆ పాప సుందరి ఆ పాపని పాన్పుజేర నరిగి కరములన్ లేపి చనుంగవ శిశున్ మోపుచు ముద్దాడి శిరము మూర్కొని పలికెన్. ఆ పాపిష్టి రాక్షసి పూతన కృష్ణుని పానుపు వద్దకు వెళ్ళి చేతులలో లేవదీసి అతన్ని తన పాలిండ్లకు హత్తుకుంది. శిరసు వాసన చూచి ముద్దు పెట్టుకుంది. చను నీకు గుడుపజాలెడి చనువారలు లేరు నీవు చనవలే అనుచున్ చనుగుడిపి మీద నిలకడ చనుదాన ననంగ వేడ్క చను చనుగుడుపన్. ఆమె ఇలా అన్నది, నీకు చనుబాలు త్రాగించగలిగిన సమర్థులు లేరు. నువ్వు నా పాలు త్రాగడం భావ్యం. నీకు చన్ను కుడిపిన తరువాత నిదానంగా వెళతాను. నీకు చన్ను కుడపడం నాకు వేడుక. చిన్ని తండ్రి, నా పాలు ఒక్క గ్రుక్కెడు తాగి చూడు, అప్పుడు నీ అందమెలా ఉంటుందో తెలుస్తుంది. అందువల్ల ఇప్పుడున్న నా అందానికి కూడా ఫలితం దక్కుతుంది. ఈ విధంగా కృష్ణుని చూచి ముద్దాడుతున్నట్లు మాట్లాడుతున్న ఆ పూతనను చూచిన యశోద రోహిణులు అభ్యంతరం చెప్పారు. చూడమ్మా, నీవెవరో కొత్తదానివి, మా బాబును ముట్టుకోకు, నీవు వానికి పాలివ్వద్దు, వాడు నీ వద్ద తాగడు అని యశోద రోహిణులు అరుస్తున్నా లెక్క చేయక పూతన కృష్ణుని వైపే చూచింది. మాయ పన్ని వరలో ఉన్న పదునైన కత్తిలాగా తీక్షణంగా చూచింది. ఆమె మెత్తని మాటల లోపల వాడితనం కనబడకుండా దాగి ఉంది. తీయని మాటలాడుతూ అదురు బెదురు లేక దగ్గరగా వచ్చింది. ఎదుట నిద్రపోతున్న పామును పామని తెలియక తాడు అనుకుని చేతితో లాగే మూర్ఖుని వలె క్రూరురాలు దృష్టురాలు అయిన పూతన బాలుని మంచము దగ్గరకు వచ్చింది. పరుపు పైన చక్కని కాంతులతో ప్రకాశిస్తూ కనులు తెరవక భయమంటే ఎరుగక అందాలు చిందుతూ ఉన్న చిన్నారి బాలుడిని చేతిలోకి తీసుకొని తొడలపై పడుకోబెట్టుకుంది. ఒళ్ళు నిమురుతూ వాత్సల్యం ప్రదర్శిస్తూ, చిన్ని తండ్రి, ఆకలి వేస్తున్నదా? పాలు తాగు నాన్న అని తన చన్ను కుడపడానికి ప్రయత్నించింది. మేల్కొన్న తెరగున మెల్లన కనువిచ్చి క్రేగంట జూచుచు గిదిగి నీల్గి ఆవులించుచు జేతులాదరంబున జూచి యొదిగిలియా కొన్న యోజనూది బిగిచెన్నుగవ కేల బీడించి కబళించి గ్రుక్క గ్రుక్కకు గుటుకు గుటుకు మనుచు ఒక రెండు గ్రుక్కలను విధ ప్రాణంబులు సైతము మేనిలో సత్వమెల్ల రావె నదియును గుండెలు దల్లడిల్ల జిమ్మదిరుగుచు నిలువక శిరము వ్రాల ఇతర బాలుర క్రియవాడవీవుగావు చన్ను విడువుము విడువుము చాలు ననుచు. కృష్ణుడు అప్పుడే మేలుకున్నట్లుగా మెల్లగా కనులు తెరిచాడు. క్రియగంట చూచాడు. మూలుగుతూ ఒళ్ళు విరుచుకున్నాడు. ఆవులించాడు. చేతులు ఆప్యాయంగా చాచి ఒదిగి పడుకున్నాడు. ఎంతో ఆకలితో ఉన్నట్లు ఆమె చన్నులను చేతితో గట్టిగా పట్టుకున్నాడు. చన్ను నోట పెట్టుకుని గుటుక్కు గుటుక్కుమని రెండు గుక్కలలో ఆమె శరీరంలోని సత్తువ అంతా త్రాగేసి చివరకు ప్రాణాలు కూడా తాగేశాడు. ఆమె గుండెలు తల్లడిల్లిపోయాయి. నాలుక లోపలికి చుట్టుకొని పోయింది. నిలువలేక తల వాల్చేసింది. నిబ్బరపు దప్పి మంటలు ప్రబ్బిన ధృతి లేక నేత్రపదహస్తంబుల్ గొప్పున వివృతములుగనా గుబ్బగుచున్నట్టి కూత కూలెన్నేలన్. భయంకరమైన మంటలు లో లోపల రేగుతూ ఉంటే పూతన నిలవలేకపోయింది. ఆర్తనాదంతో నేల కూలిపోయింది. అదిరెంగొండలతోడ భూమి గ్రహతారానీకముల్మింటిపై బెదరెన్ దిక్కుల మారు మ్రోతలెసగెన్ భీతిల్లి లోకంబులుంగదలంబారెను వజ్ర భిన్న గిరి రేఖంబూర్వదేహంబుతో త్రిదశిధ్వంసిని గూలి కుయ్యిడిన తద్దీర్ఘోరు ఘోషంబునన్. ఆ రాక్షసికి చావు దగ్గరపడి అసలైన భయంకర రూపంతో కొండ వంటి శరీరంతో ఆమె కూలిపోయింది. ఇంద్రుని వజ్రాయుధపు దెబ్బకు రెక్కలు విరిగి నేల కూలిన పర్వతంలా దభేలున కూలిపోయింది. అలా కూలిపోతూ ప్రాణాలు తోడేసే బాధతో పూతన భీకరంగా గావు కేక పెట్టగానే ఆ ధ్వని దిక్కులన్నిటా ప్రతిధ్వనించింది. పర్వతాలతో సహా భూమి అదిరింది. ఆకాశంలో గ్రహాలు తారకలు కదిలిపోయాయి. దేవతలను కూడా వేధించే ఆ రక్కసి పెట్టిన కేకలకు అన్ని లోకాలు భయపడి చెలించిపోయాయి. విషధర రిపుగమనునికిని విషగళ సకునికిని విమల విషశయనునికిన్ విషభవ భవ జనకునికిని విషకుచచను విషముగొనుట విషమే తలుపన్. మరి ఆ బాలుడు సాక్షాత్తు విష్ణువు. విషజంతువులైన నాగులను చీల్చివేసే గరుత్మంతుడు అతని వాహనం. విషాన్ని కంఠంలో ధరించిన శివుడు అతని మిత్రుడు. స్వచ్ఛమైన విషముల అంటే నీళ్లపై పడుకునేవాడు అతడు. విషముల అంటే నీళ్ల నుండి పుట్టిన పద్మంలో పుట్టిన బ్రహ్మదేవునికి అతడు తండ్రి. అటువంటి విష్ణువుకు ఒక రాకాసి చన్నులలోని విషాన్ని లాగివేయడం ఒక పెద్ద విషమమైన విషయమా? ఇంతలో గోపీ గోపకులకు స్పృహ వచ్చింది. యశోదాదేవితోనూ రోహిణీదేవితోనూ కలిసి భయపడకుండా ఒక్కసారిగా ముందుకు వచ్చారు. నేలంగూలిన దాని పెన్నురముపై నిర్భీతి గ్రీడింప ఓ బాలారమ్మని మూపు చేర్చుకొని సంస్పర్శించియూరార్చుచున్ గోలాంగూలము ద్రిప్పి గోవు రజమున్ గోమూత్రముంజల్లి తద్బాలాంగంబుల గోమయంబలదిరా పన్నెండు నామంబులన్. కూలిపోయిన రాకాసి విశాలమైన పొట్ట మీద నిర్భయంగా ఆడుకుంటున్న చిన్న కృష్ణుణ్ణి గోపికలు ఎత్తుకున్నారు. భుజాలపై పడుకోబెట్టుకుని ఓదార్చారు. పీడ వదిలిపోవడానికి ఆవు తోకవాడి చుట్టూ తిప్పి దిష్టి తీశారు. గోధూళిని గోమూత్రాన్ని బాలునిపై చల్లారు. పన్నెండు నామాలతో పన్నెండు అవయవాలలోనూ గోమయం పట్టించారు. గోపికలకు అంతటితో తృప్తి కలగలేదు. అంగాంగాలకు మహారక్ష కట్టతలచి ఆచమనం చేశారు. బాలునికి రక్ష కట్టే ముందు తమకు రక్ష కోసం బీజన్యాసం చేసుకున్నారు. బాలునికి రక్ష కట్టడం ప్రారంభించారు. చిన్ని తండ్రి, నీ పాదాలు బ్రహ్మ, మోకాళ్ళు వాయువు, తొడలు యజ్ఞుడు, నడుము అచ్యుతుడు, కడుపు హయగ్రీవుడు, హృదయం కేశవుడు, వక్షస్సు ఈశుడు, భుజాలు చతుర్భుజుడు, ముఖము త్రివిక్రముడు, శిరస్సు ఈశ్వరుడు రక్షిస్తాడు. నీ ముందు చక్రధరుడైన విష్ణువు, వెనక గదాధరుడైన శ్రీహరి, కుడి ప్రక్క ధనుర్ధరుడైన మధువైరి, ఎడమ పక్క ఖడ్గధరుడైన అజనుడు, గోణములలో శంఖ చక్ర గదాధరుడైన ఉరుగాయుడు, మీద ఉపేంద్రుడైన విష్ణువు, కింద తార్క్ష్యుడు అంటే గరుత్మంతుడు, అంతటా హలధారుడై పురుషుడు రక్షిస్తాడు. నీ ఇంద్రియాలు హృషీకేశుడు, ప్రాణాలు నారాయణుడు, చిత్తము శ్వేతదివీపపతి, మనస్సు యోగీశ్వరుడైన కపిలుడు, బుద్ధి పృశ్నిగర్భుడైన విష్ణువు, అహంకారము భగవంతుడైన పరమపురుషుడు రక్షిస్తూ ఉంటారు. నీవు ఆడుతూ ఉండగా గోవిందుడు, నిద్రించుచున్నప్పుడు మాధవుడు, నడిచే వేళ వైకుంఠుడు, కూర్చున్నప్పుడు శ్రీపతి, భుజిస్తున్నప్పుడు సర్వభక్షకుడైన యజ్ఞభుజుడు ఏమరపాటు లేకుండా నిన్ను రక్షిస్తూ ఉంటారు. నీ పేరు చెప్పితే చాలు చెడ్డ కలలు, వృద్ధగ్రహాలు, బాలగ్రహాలు, కూష్మాండాలు, డాకిని పిశాచాలు, యాతుధానులనే దుష్టశక్తులు నశించిపోతాయి. నీలో ప్రాణాలను, ఇంద్రియాలను, శరీరాన్ని బాధించే ఉన్మాదాలు, మహోత్పాతాలు చేరకుండుగాక అని బాలుడికి రక్ష పెట్టి దీవించారు.
ఆ పెద్దవేడబంబుల పాపనికి నిజన్నుగుడిపి పానుపుపై సంస్థాపించి కప్పి కూరుకుమ్మో పాపడయని యశోద యొయ్యన పాడెన్. ఆ పెద్ద మాయలాడైన పసిపాపడికి యశోద చనుబాలు త్రాగించి పానుపుపై పడుకోబెట్టి ఇక నిద్రపోనాన్న అంటూ జోలపాడింది. అప్పుడు నందుడు మొదలైన గోపనాయకులు మధుర నుండి వచ్చి ఆ రాకాసి కళేబరం చూచి నివ్వెరపోయారు. తరువాత కఠినమైన ఆ పూతన శరీరాన్ని గొడ్డలతో నరికి ముక్కలు చేసి పల్లెకు దూరంగా కళేబరపు ముక్కలను దహనం చేశారు. పరీక్షిత్ మహారాజా, పొగిలి పొగిలి కాలు మగువదేహంబున నగరు పరిమళముల పొగలు వెడలి దేహ కల్మషములు శ్రీహరిముఖమున త్రావబడుట చేసి భూవరేణ్య. ఆ పూతన శరీరం రగిలి పొగిలి కాలుతూ ఉంటే ఆ శరీరం నుండి అగరు సువాసనలు వెదజల్లే పొగలు వచ్చాయి. ఎందుచేతనో తెలుసా? కృష్ణుడు పాలతో పాటు విషాన్ని, ఆమె ప్రాణాన్నే కాక శరీరంలోని మాలిన్యాన్ని అంతటినీ త్రాగివేశాడు. హరిధనమీదం బదములు కరములు నిడి చన్నుగుడిచి కదిసిన మాత్రం హరిజనని పగిది పరగతి కరిగెను దురితముల బాసి యసురాంగనయున్. కృష్ణుడు తనపై కాళ్ళు చేతులు వేసి దగ్గరకు వచ్చి పాలు త్రాగినంత మాత్రాననే అంతటి మృక్కడి రాక్కసికి కూడా పాపాలు పటాపంచలైపోయి విష్ణువు తల్లి వలనే పరమగతికి చేరుకుంది. వెన్నునికొక మరి విషమగు చన్నిచ్చిన బాలహంత్రి చనినట దివికిన్ వెన్నునిగని పెంచుచు తన చన్నిచ్చిన సతికి మరియు జన్మముగలదే. విష్ణువుకు ఒక్కమారు విషమయమైన చనుపాలు ఇచ్చిన రాకాసి బాలహంతకురాలు కూడా స్వర్గానికి వెళ్ళిందట. ఇక విష్ణువును కన్న తల్లికి, పాలిచ్చి పెంచిన తల్లికి మోక్షమే కాని మళ్లీ జన్మ ఉంటుందా? హరిగని చన్నులు గుడిపెడి తరుణులు ప్రాప్తించు పదము తలపగ వశమే. హరి ఎరగించుటకు పాల్గురిసిన ధేనువులు ముక్తి కొనల జరించున్. విష్ణువును చూచి పాలు త్రాగించగలిగిన యువతులు ఎంత ఉత్తమ లోకాలకు పోతారో ఊహించడం శక్యమా? హరికి త్రాగడానికి పాలిచ్చిన గోమాతలు కూడా ముక్తిలోకం పొలిమేరలలో తిరుగుతూ ఉంటాయి. ఆ పూతన మెయ్యి గంధము గోపాలు రెరింగి ఇట్టి కువనిత యొడలం దీపాటి స్వాదుగంధము ప్రాప్తించునేయనుచు జనిరి పల్లెల కధిప. ఆ సమయంలో వస్తున్న సుగంధం పూతన కళేబరం నుంచి వచ్చినదే అని గోపాలకులు గ్రహించారు. ఇటువంటి దుష్టురాలి శరీరంలో ఇంతటి యోగ్యమైన సుగంధమా అని ఆశ్చర్యపోతూ తమ పల్లెలకు వెళ్ళిపోయారు.
నందుడు ఉత్పాతం తప్పినందుకు చాలా సంతోషంతో తన ఇంటికి వెళ్ళాడు. గోపకాంతల వలన పూతన చేసిన చేష్టలన్నీ విన్నాడు. నిశ్చేష్టుడై పాపడిని నిద్రలేపి శిరస్సు మూర్కొని ముద్దు పెట్టుకున్నాడు. బిడ్డడికి ఆపద తప్పిపోయిందని సంతోషించాడు. ఈ విధంగా శుకమహర్షి చెప్పగా పరీక్షిత్ మహారాజు సంతోషించాడు. స్వస్తి.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.